ప్రస్తుతం గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ని పోలీసులు కస్టడీలో తీసుకుంటున్నాడు. మూడు రోజుల పాటు ఆయన విచారించనున్నారు. ఈ నేపథ్యంలో కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వంశీని తరలించనున్నారు. మొత్తం మీద కూడాను ఏదైతే గతంలో సత్యవర్ధన్ సంబంధించి బెదిరింపులు పాల్పడ్డారని ఎస్సీ అట్రాసిటీ కోసం ఆయన మీద కేసు నమోదు చేసింది. అంతేకాకుండా ఆ ప్రలోభాలకి లొంగ తీసుకుని అతను భయభ్రాంతులు గురి చేశారని చెప్పి కూడాను మరో కేసు పెట్టడం జరిగింది. ఏదైతే వల్లభనేని వంశీమోహన్ అక్రమాలకు సంబంధించి కూడాను ఆ రాష్ట్ర ప్రభుత్వం సిట్టును దర్యాప్తు చేసింది. అక్రమాలు వీటన్నిటి మీద కూడా సిట్టు వేసి విచారించాలని చెప్పి కూడాను రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మూడు రోజుల పాటు ఆయన్ని కస్టడీలు తీసుకొని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడాను ఆయన వ్యక్తిగత లాయరు సమక్షంలో విచారణ జరపనున్నారు. గతంలో ఏమేమి అక్రమాలు చేశారు అనేది కూడాను ఆ పుంతాలు పుంతాలుగా ఏదైతే ఎల్లో మీడియా సంబంధించి పత్రికలు పెద్ద ఎత్తున రాస్తున్న నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా ఆయన పైన విచారణ జరుపుతారంటున్నారు. అలాగే మట్టి మాఫియాలో కూడాను చేతులు కలిపారని అక్కడ ఉన్న స్థానిక ఎంఆర్ఓలని పోలీస్ అధికారులు కూడా భయభ్రాంతులు గురి చేశారని చెప్పి కూడాను ఈ మధ్యకాలంలో కొన్ని కథనాలు వెల్లడించడం జరిగింది. మొత్తమే కూడాను వల్లభనేని వంశీమోహన్కి ఆ చుట్టూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచ్చబిగిస్తున్న అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ మూడు రోజుల పాటు కస్టడీ అయిపోయిన తర్వాత సిట్టు తమ ఆధీనంలో తీసుకున్న కేసు విచారించే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తుగానే దానికి సంబంధించిన ఏదైతే వల్లభనేని వంశీమోహన్ సంబంధించిన కేసు పూర్వపర్వాలను కూడా ఛార్జ్ షీట్ కూడా నమోదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే సత్యవర్ధన్ సంబంధించి ఎస్సీ అట్రాసిటీ కేసు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద మీద నమోదైన నేపథ్యంలో ఆ కేసు సంబంధించి ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరుగుతుంది. ఆ తర్వాత సిట్టుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాలని ఆదేశించిన నేపథ్యంలో సిఐడి కూడాను అది ఆ రంగంలో దిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే గన్నవరం నియోజకవర్గం సంబంధించి వైసీపీ నాయకులు చాలా మంది ఆయన కలవటానికి వచ్చిన సమయ సమయంలో కూడాను పోలీసులు ఎవరిని కలవలేదు. కట్టుదిట్టమైన భద్రత మధ్యన కృష్ణలంక పోలీస్ స్టేషన్ కి విచారణ నిమిత్తము పోలీసులు ఈ ప్రాంత సబ్ జైలు నుండి తరలించారు. ప్రస్తుతం సబ్ జైలు వద్ద పెద్ద ఎత్తున కూడా పోలీసులు మోహరించున్నారు. ఇక్కడ భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయని కూడాను మన కెమెరామెన్ మీకు చూపిస్తారు. సబ్ జైలు వద్ద ప్రస్తుత పరిస్థితి పూర్తి కూడా సెక్యూరిటీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైనా అనుమానిత వ్యక్తులను ఎవరిని కూడాను లోనికి రాణించడం జరగట్లేదు. ఈ ఒక డీసీపీ ఆధ్వర్యంలో ఒక ఏసీపీ అలాగే సిఐలు పెద్ద ఎత్తున కూడాను ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. సిపి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఆ పోలీసు పహరా నిత్యం కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. మూడు రోజుల పాటు ఆ ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ కోర్టు ఇచ్చిన అనుమతి నేపథ్యంలో ఆ పోలీస్ కస్టడీకి కృష్ణలంక పోలీస్ స్టేషన్కి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ని ఆ పోలీసులు తీసుకెళ్ళడం జరిగింది.